Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ టొమాటో నిల్వ పచ్చడి పెడుతుంది. సో దాన్ని మా మమ్మీ ఎలా చేస్తుందో చూసేద్దాం పదండి. సో ఇక్కడ మా మమ్మీ టొమాటోస్ తీసుకుంటుంది అనమాట. ఇవి ఒక వన్ అండ్ హాఫ్ కిలో ఉంటాయి. చింతపండు ఇంకా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట చింతపండు. మనకి కావాల్సినన్ని వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ ఆవాలు, మెంతులు, జీలకర్ర అవన్నీ మేము ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం. ఒకవేళ మీకు టేస్ట్కు తగ్గట్టుగా కొంచెం తక్కువ అంటే అవి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో నెక్స్ట్ వీటిని మనం ఇవన్నమాట మనకు కావాల్సినవి. సో ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనము ఏవైతే ఆవాలు, మెంతులు, జీలకర్ర ఉన్నాయో వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. వేసుకొని మనం ఇలా టొమాటోస్ని మంచిగా కట్ చేసుకోవాలి, అప్పుడు మంచిగా మెదుగుతాయి అన్నమాట. వీటిని మనం టొమా టొమాటోస్ని మనం ఆయిల్లో వేసుకోవాలి. టొమాటోలో ఉన్న నీరు వర పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ఇందాక చింతపండు తీసుకున్నాం కదా, అది కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలి. చింతపండు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కాసేపు దాకా కొంచెం సేపు ఆగినాక ఇలా అవుతుంది అనమాట, మంచిగా ప్యూరీ లాగా. వీటిని మంచిగా మిక్స్ చేసుకొని చల్లార పెట్టుకోవాలి ఫ్యాన్ కింద. తర్వాత కొంచెం కొంచెం మనం మిక్సీలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. ఇందులోనే తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. ఈ పోపు వల్లనే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా మనం ఏవైతే మనం పేస్ట్ పట్టుకున్నాం కదా టొమాటోది, సో ఇక్కడ మేము కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాం అనమాట. ఒక కప్పు దాకా వేసుకుంటున్నాం. ఒకవేళ మీకు తక్కువ కారంగా ఉంటే తక్కువ వేసుకోవచ్చు. ఉప్పు కూడా అంతే, మేము కూడా ఒక కప్పు తీసుకున్నాం. ఇక్కడ మనం ఇందాక మెంతులు అవన్నీ మంచిగా వేయించుకున్నాం కదా, ఆ మెంతి పిండి అనమాట ఇది. వీటిని ఒకసారి మంచిగా కలుపుకున్నాక మనము వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కూడా చాలా బాగుంటుంది. వేసుకొని మంచం మొత్తం మిక్స్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం పోపుని కొంచెం చల్లార్చుకున్నాక దీంట్లో వేసేసుకోవాలి మన పచ్చడిలో. దాని తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి మనం ఉప్పు కారం చూసుకొని ఒకవేళ సరిపోకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకున్నాక కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కదా, సో అందుకని. సో ఇది మనం వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి ఎలా ఉందో.
సో మనం ఒక జార్ తీసుకున్నాం అనమాట. దాంట్లో వేసుకుంటే చాలా రోజుల వరకు ఉంటుంది, ఒక వన్ ఇయర్ వరకు అయినా ఉంటుంది ఖచ్చితంగా. జాడీలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ అవ్వదు అనమాట. సో ఇలానే మనం ఇంట్లో మంచిగా చేసుకోవచ్చు. సరే మరి బాయ్.